దేశానికే వెలుగులు పంచుతూ తెలంగాణకే కొంగు బంగారంగా నిలుస్తున్న సింగరేణి సంస్థ ఉత్పత్తి ఉత్పాదక లక్ష్యాలను అధిగమిస్తూ లాభాల బాటలో పయనిస్తూ కార్మికులకు ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తూ విజయం పరంపరను కొనసాగిస్తుంది. ప్రాంతాలలో ఉన్న ఆయా గనులకు నిర్దేశించిన లక్ష్యాలను అధిగమిస్తున్న కార్మికులను ఘనంగా సత్కరిస్తూ వారికి ప్రోత్సాహ బహుమతులను అందిస్తుంది.
ఇందులో భాగంగా మందమర్రి ఏరియాలో ఉన్నాము. ప్రస్తుతం మనతో పాటు ఏరియా జనరల్ మేనేజర్ జి దేవేందర్ ఉన్నారు. ఏరియాలో ఉత్పత్తి ఉత్పాదక వివరాలు ఎలా ఉన్నాయని ప్రస్తుతం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, ముందుగా మన మందమర్రి ఏరియాలో ఎన్ని భూగర్భ గనులు ఉన్నాయి, ఎన్ని ఉపరితల గనులు ఉన్నాయి, వాటి ఉత్పత్తి ఉత్పాదక ఎలా ఉంది?
మందమర్రి ఏరియాలో మొత్తము ఆరు గనులు ఉన్నవి. అందులో రెండు ఓపెన్ కాస్ట్ గనులు, ఒకటి ఆర్కేఓసి ఉంది, ఇంకొకటి కేకేఓసి ఉంది. అదేవిధంగా నాలుగు అండర్ గ్రౌండ్ మైన్స్ ఉన్నవి. Shantikhani one, Shantikhani two, K K five incline and Kaspet, Kaspet one, Kaspet two, Shantikhani, K K five incline, ఈ నాలుగు అండర్ గ్రౌండ్ మైన్స్ ఉన్నవి. మొత్తం మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి మందమర్రి ఏరియాకు three point four six million tons target నిర్ణయించారు. సో ఈ three point four six million tons టార్గెట్లో భాగంగా ఈ సంవత్సరము fourteen point seven two lakh టన్స్కి Mandamarri area eleven point nine five lakh tons achieve చేసి దాదాపు ఎనభై ఒక్క శాతంతో ఉన్నాము ప్రస్తుతం.
ఈ సంస్థ మనకు ప్రధానంగా ప్రమాదరహిత ఉత్పత్తి ఉత్పాదకుల గురించి చాలా సూచనలు అందిస్తుంది. మందమర్రి ఏరియాలో సైతం ఎలాంటి ప్రమాదాలు జరగకుండా వంద శాతం ఉత్పత్తి సాధించేందుకు మీరు కార్మికులకు ఎలాంటి సలహాలు సూచనిస్తున్నారు?
అండర్ గ్రౌండ్ మైన్స్లో ఎక్కువ మనకి మందమర్రి ఏరియాకు సంబంధించి అయితే ప్రమాదాలు ఏమీ లేవండి. అంతకుముందు సంవత్సరం కొంచెం జరిగినాయి, కానీ ఈ సంవత్సరము ఐదు సీరియస్ ప్రమాదాలు, తొమ్మిది రిపోర్టబుల్ యాక్సిడెంట్ జరిగినవి. అంతకుముందు సంవత్సరం పోలిస్తే ఐదు సీరియస్ ప్రమాదాలు, నాలుగు రిపోర్టబుల్ యాక్సిడెంట్ జరిగినవి. కొద్దిగా రిపోర్టబుల్ యాక్సిడెంట్స్ ఎక్కువ ఉన్నవి. సో ప్రతి కార్మికుడు ఏంటంటే మనకు జిఎం సేఫ్టీ గారు చెప్పిన ఏంటంటే సేఫ్టీ స్టార్ట్స్ ఫ్రమ్ హౌస్, అంటే కార్మికుడు ఇంటి నుండే మనకి హెల్మెట్ పెట్టుకొని డ్యూటీకి రావాలను. డ్యూటీకి వచ్చిన తర్వాత మనకు పొద్దున మస్టర్ పడిన తర్వాత అందరి కార్మికుల చేత రక్షణ ప్రతిజ్ఞ చేపిస్తాము. పొద్దున్నే అతను డ్యూటీ విషయానికి సంబంధించి ఎస్ఓపిస్ అంటే సేఫ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అన్నీ చదివిపిస్తాము. కార్మికుడు తన హెల్త్ని కాపాడుకుంటూ ఎటువంటి టెన్షన్స్కు లోకను కాకుండా సూపర్వైజర్స్, పై అధికారులు చెప్పిన ఆలోచనలతోటి సూచనలతోటి చేస్తే ఎటువంటి ప్రమాదాలు జరగవు. మనం ఇప్పుడు అన్ని అండర్ గ్రౌండ్ మైన్స్లో మ్యాన్ రైడింగ్ కూడా పెట్టాము. తర్వాత లోపల రూప్ బోల్టింగ్ టెక్నాలజీ పెట్టి మనము కేకే ఫైవ్ ఇంక్లైన్లో కేవింగ్ మెథడాలజీ తోటి మనం బొగ్గు తీస్తున్నాము. అదేవిధంగా కాస్పేట్ వన్, కాస్పేట్ టూ ఇంక్లైన్లో రూప్ బోల్టింగ్ టెక్నాలజీ వాడుతూ అక్కడ మనకు Kaspet two incline development roof బోల్టింగ్తో వాడుతున్నాము. కాస్పేట్ వన్ ఇంక్లైన్ శాండ్ స్టోన్ తోటి రూప్ బోల్టింగ్ టెక్నాలజీ వాడుతూ మనము బొగ్గు తీస్తున్నాము. శాంతిఖని అనే దాన్ని కంప్లీట్ బోల్టర్ మైనర్ టెక్నాలజీతో చేస్తున్నాము. కాబట్టి అక్కడ కూడా మనము రూప్ బోల్టింగ్ వాడుతున్నాము. ఒక్కొక్క జంక్షన్లో మనము ట్వంటీ వన్ రూప్ బోల్ట్స్ వేసేసి జంక్షన్ యొక్క సేఫ్టీ, తర్వాత ఫేస్ యొక్క సేఫ్టీ చూడడానికి మనకు రూప్ బోల్టింగ్ టెక్నాలజీ విరివిగా వాడుతూ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మన కార్మికులకు అన్ని సూచనలు ఇస్తున్నాం.
ముఖ్యంగా మనకు అండర్ గ్రౌండ్ మైన్లో కానీ ప్రతి దీంట్లో చూసుకున్న యాప్సైటిజం సమస్య చాలా ఇబ్బంది పెడుతుంది ఇక్కడ. అలాంటి యాప్సైటిజం సమస్యని మనకు తరిమి కొడుతూ కార్మికులు మనకు వంద శాతం ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించేందుకు ఎలాంటి సలహాలు ఉన్నాయి?
మేము కా కాస్పే నేను ఈ మందమర్రి ఏరియాకు జనరల్ మేనేజర్గా ఈ నెల పదకొండు తారీఖు నాడు ఛార్జ్ తీసుకున్నాను. ఛార్జ్ తీసుకున్న తర్వాత అన్ని ఏరియాస్లో మనకి దాదాపు మందమర్రి ఏరియాలో ఐదు వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. ఈ ఐదు వేల మంది కార్మికులు చేసినప్పుడు మనకి దాదాపు నాలుగు వేల మ్యాన్ షిఫ్ట్లు వస్తే సరిపోతుంది. కానీ మనకు మూడు వేల ఐదు వందల వరకే వస్తున్నారు. మనకు మ్యాన్ పవర్ ఉన్నాక కూడా మనకు మనకు నాలుగు వేల మ్యాన్ షిఫ్ట్లు ఉత్పత్తికి అవసరమైతే ఐదు వందల మ్యాన్ షిఫ్ట్లు తక్కువ అవుతున్నాయి. అంటే దాదాపు ఐదు వందల మంది తక్కువ వస్తున్నారు. ఈ ఎనాలిసిస్ చేసినప్పుడు, ఏజ్ వైజ్ ఎనాలిసిస్ చేసినప్పుడు యాభై పై యాభై సంవత్సరాల పైన ఉన్న కార్మికులు, నలభై సంవత్సరాల పైన ఉన్న కార్మికులు రోజు వస్తున్నారు డ్యూటీకి. కానీ యువకులు ఎవరైతే కొత్తగా అపాయింట్మెంట్ అయ్యి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎబో నుండి thirty five thirty thirty years and forty years మధ్యలో ఉన్న కార్మికులు ఎక్కువ డ్యూటీకి రావట్లేదు. వీళ్ళంతా మరి బీటెక్, ఎంటెక్ తర్వాత ఎంబీఏ చదివి మరి సింగరేణి ఉద్యోగాన్ని చేద్దామని వాళ్ళు తీసుకున్నప్పుడు కంపల్సరీగా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. డెఫినెట్గా వయస్సు నలభై సంవత్సరాల లోపే ఉందంటే వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటారు. కానీ సింగరేణి ఉద్యోగం తీసుకున్నప్పుడు వాళ్ళు కంపల్సరీ ప్రతిరోజు డ్యూటీకి రావాలి. వాళ్ళందరికీ మేము యూనియన్ నాయకులు, మైను అధికారులు, నేను ప్రత్యేకమైన కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి ఏమైనా సమస్యలు, ఆరోగ్య సమస్యలు కానీ హెల్త్ సమస్యలు కానీ ఏమైనా ఉంటే వాళ్ళ సమస్యలు సాల్వ్ చేస్తూ వాళ్ళు ఖచ్చితంగా ఎవ్రీడే డ్యూటీకి రావాలని వాళ్ళందరికీ కౌన్సిలింగ్ చేస్తున్నాము. ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేస్తాము. దీనికి ఒక ప్రత్యేకమైన ప్రతి వారం వారం మైన్ మీద ఒక యూనియన్ నాయకులతోటి అందరితో కలిపి ఒక కమిటీని ఏర్పాటు చేసేసి వారందరూ రోజు డ్యూటీకి వచ్చేటట్టుగా చేస్తాము. ఎందుకంటే ఒక మస్టర్ పోతే ఆ మస్టర్ రోజు మనము జీతం కూడా కోల్పోతాము. తద్వారా కార్మిక కుటుంబాలకు ఆర్థికంగా కూడా నష్టం జరుగుతుంది, తర్వాత కంపెనీకి కూడా ఉత్పత్తి నష్టం జరుగుతుంది. సో ఇవన్నీ వారికి అండర్స్టాండింగ్ చేపిస్తూ మరి కొత్తగా అపాయింట్మెంట్ అయిన యువత రెగ్యులర్గా డ్యూటీ చేయడానికి యూనియన్ నాయకుల సహాయంతో మరి అధికారులతోటి వారికి అందరికి కౌన్సిలింగ్ చేసి డ్యూటీకి వచ్చేటట్టు చేస్తాం.
అదేవిధంగా ముఖ్యంగా మనం మొదటిసారిగా సౌర విద్యుత్ రంగంలో సంస్థ అడుగు పెడుతుంది. మన ఏరియాలో ఇప్పటికి ఎన్ని ప్లాంట్లు ఉన్నాయి? మన ఉత్పత్తి ఉత్పత్తి ఏమైనా కొనసాగుతుందా? ఎంత ఎంత మేరకు ఉత్పత్తి వస్తుంది?
ఇప్పుడు మనకి బా మన గౌరవ chairman managing director Shri N Balaram sir మనకి సోలార్ విద్యుత్ రంగంలోకి భారీ ఎత్తున మనము ప్రవేశించడానికి ప్రణాళికలు చేస్తున్నాము. మందమర్రి ఏరియాకు సంబంధించి దాదాపు forty three megawatt solar power plant నాలుగు లొకేషన్స్లో ఆల్రెడీ నడుస్తుంది. ఆ విద్యుత్తుని మనము ట్రాన్స్ఫార్మర్కి ఇచ్చి అది వాడుతున్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మందమర్రి ఏరియాలో ఇంకొక అరవై ఏడు పాయింట్ ఐదు మెగావాట్ల సోలార్ విద్యుత్ స్థాపించడానికి మనము టెండర్ వేసినాము. ఈ రోజు మనము కాంట్రాక్టర్తో కూడా మనం రివ్యూ చేశాము. సో అది ఒక వన్ ఇయర్ కాలంలో అంటే వచ్చే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాటికి అరవై ఏడు మెగావాట్ల సోలార్ విద్యుత్ కూడా మనము ఎస్టాబ్లిష్ చేసుకొని మనం గ్రిడ్కు కనెక్ట్ చేస్తాము. సో దానివల్ల మనకు ఒక సుమారు రోజుకు ఒక పదహారు లక్షల రూపాయలు మనకు సోలార్ విద్యుత్ వాడకం వలన కంపెనీకి ఖర్చు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ ఐదు లొకేషన్స్లో దాన్ని సోలార్ విద్యుత్తును కూడా ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, అదేవిధంగా చివరిగా వంద శాతం ఉత్పత్తి సాధించే దగ్గరలో ఉన్నాము. ఈ వంద శాతం ఉత్పత్తి సాధించే కార్మికులు ఎలా ఉన్నారనే మెసేజ్.
మనకి ప్రతి మనకి ఈ సంవత్సరము డెబ్బై రెండు మిలియన్ టన్నుల టార్గెట్ సింగరేణి కాలరీస్ కంపెనీకి మినిస్ట్రీ ఆఫ్ కోల్ నిర్ణయించింది. సో లాస్ట్ టైం మనం డెబ్బై మిలియన్ టన్నుల టార్గెట్కు డెబ్బై మిలియన్ టన్నులు సాధించి వంద శాతం తోటి మనము అచీవ్ చేశాము. ఈ సంవత్సరం కూడా మనం డెబ్బై రెండు మిలియన్ టన్నులు సాధించడానికి ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి ప్రతి కార్మికుడు మనకు ఆర్కేఓసి అనేది మనకి దాని జీవితకాలము దానిలో రిజర్వ్స్ అయిపోయినాయి కాబట్టి ఇంకొక నాలుగు నెలల కాలమే నడుస్తుంది. సో దాంట్లో ఇంకొక మూడు లక్షల టన్నులు సుమారు బొగ్గు వస్తుంది. అదేవిధంగా ఒక ముప్పై లక్షల కిలోమీటర్ల ఓబీ తీస్తాము. అది అయిపోయిన తర్వాత దానికి ఇంకొక కొత్త ప్రాజెక్ట్ ఎక్స్పాన్షన్ ప్రాజెక్టు కూడా ప్రణాళికలు చేశాము. దానికి మైనింగ్ ప్లాన్ కూడా తయారు చేసి దానికి ఫారెస్ట్ ల్యాండ్ పర్మిషన్ తెచ్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. అదేవిధంగా కేకేఓసిలో కూడా మనకి రోజుకు సుమారు దానికి ఇరవై లక్షల టన్నుల టార్గెట్ నిర్ణయించాము. అది సుమారు రోజుకు ఆరు వేల టన్నుల ఉత్పత్తి సాధిస్తుంది. సో కేకేఓసి ద్వారా, తర్వాత ఆర్కేఓసి ద్వారా, మిగతా నాలుగు అండర్గ్రౌండ్ మైన్స్ ద్వారా రెగ్యులర్గా ప్రొడక్షన్ డే రోజువారీ టార్గెట్స్ అచీవ్ చేస్తూ మరి మందమర్రి ఏరియాకు నిర్ణయించిన మూడు పాయింట్ నాలుగు ఆరు మిలియన్ టన్నుల టార్గెట్ సాధిస్తాము. సో అదేవిధంగా మరి సింగరేణి కాలరీస్ కంపెనీ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టార్గెట్కు డెబ్బై రెండు మిలియన్ టన్నులు కంపల్సరీగా సాధించి మరి అందరికీ లాస్ట్ ఇయర్ అయితే ఏ రకంగా మనము ప్రభుత్వ రంగ మనం మినిస్ట్రీ ఆఫ్ కోల్ ద్వారా బెస్ట్ అవార్డు తీసుకున్నామో ఈ ఇయర్ కూడా తీసుకుంటామని మరి మన గౌరవ chairman managing director Shri N Balaram sir ఆధ్వర్యంలో తప్పకుండా మనం ఇది సాధిస్తామని, కొత్తవి పన్నెండు ప్రాజెక్టులు వస్తున్నవి. ఆ పన్నెండు ప్రాజెక్టులు కాకుండా ఇంకా నైనీ బ్లాక్ను కూడా మనం ఈ ఇయర్ సాధించుకోబోతున్నాము, ఉత్పత్తి సాధి ప్రారంభించుకోబోతున్నాం త్వరలో. కాబట్టి ఈ పన్నెండు కొత్త గనులు ప్లస్ నైనీ నుండి కలుపుకుంటే మనకి ఈ కొత్త ప్రాజెక్ట్స్ అన్నింటిలో ఉత్పత్తి సాధించి ఉత్పత్తి ప్రారంభించుకుంటే డెఫినెట్గా డెబ్బై రెండు మిలియన్ టన్నులు సాధించడం ఈజీనే. కాబట్టి ఇది అందరూ కార్మికులు గమనించి వారు రోజు నాగాలు చేయకుండా డ్యూటీకి రావాలి. కంపెనీ యొక్క లక్ష్యాలను సాధించడంలో వారు తమ సహాయ సహకారాలను అందించి తర్వాత వారు కూడా ఆర్థికంగా మనం అభివృద్ధి చెందాలని నేను కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
Chairman and managing director Balaram సూచనల మేరకు మిలియన్ టన్నుల ఉత్పత్తి సాధించేందుకు ప్రణాళికబద్ధంగా కొనసాగుతున్న ఏరియా జనరల్ మేనేజర్ దేవేందర్ తెలుపుతున్నారు. అదేవిధంగా కార్మికులు సైతం ఇటు ఉత్పత్తి ఉత్పాదకుడు సాధించే విధంగా కొనసాగేందుకు కార్మికులు కూడా తోడ్పాటును అందించి గైర్హాజరు కాకుండా కంపల్సరీగా డ్యూటీకి హాజరు కావాల్సి తెలుపుతున్నారు. ఇందులో భాగంగానే సౌర విద్యుత్ రంగంలో కూడా అడుగు పెడుతున్నాం. అతి తొందర సౌర విద్యుత్ ద్వారా కూడా సంస్థకు మేలు జరగబోతుందని తెలుపుతున్నారు. కెమెరా పర్సన్ సతీష్తో శ్రీనివాస్, Siti Cable, Mandamarri.